Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పెండెంట్స్ కలెక్షన్స్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ పెండెంట్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ నేను చూపించిన పెండెంట్స్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. కలర్ఫుల్ పెండెంట్స్ ఎనామిల్ కోటింగ్తో. నేను చాలా ఇయర్స్ అయిపోయింది పెండెంట్స్ జోలికి వెళ్ళక, కాబట్టి నాకు ఇవి చాలా అట్రాక్టివ్గా చాలా కలర్ఫుల్గా కనిపించాయి. సో పెండెంట్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. Just three to five grams of వెయిట్లో మనకి పెండెంట్స్ అనేటివి వచ్చేస్తాయి. సో మన ఇష్టం అండి, త్రీ గ్రామ్స్లో అయినా చేయించుకోవచ్చు, ఫైవ్ గ్రామ్స్లో అయినా చేయించుకోవచ్చు. ఫైవ్ గ్రామ్స్లో చేయించుకున్నాం చేయించుకుంటే ఏంటంటే మనకి లైఫ్ లాంగ్ మన్నిక అనేది వస్తుందన్నమాట. త్రీ గ్రామ్స్లో చేయించుకుంటే పల్సాగా వస్తుంది. డైలీ వేర్కి యూజ్ చేశారంటే తొందరగా విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో చేయించుకున్నారంటే చాలా అంటే చాలా ఇయర్స్ మనకి ఇవి విరిగిపోకుండా వంగిపోకుండా అలాగ వచ్చేస్తాయి అనమాట. చాలా బాగున్నాయండి. All type of gods pendants అయితే ఉన్నాయి. అంటే లక్ష్మీదేవి పెండెంట్ కానివ్వండి, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, అలాగే కృష్ణుడు, అలాగే వినాయకుడు, ఇలా చాలా అంటే చాలా టైప్ ఆఫ్ పెండెంట్స్ అయితే ఉన్నాయి. ఎవరికి నచ్చింది వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మీకు తెలిసిన ఏ గోల్డ్ షాప్లో అయినా సరే కస్టమైజేషన్ చేయించుకోండి. లేదు అనుకుంటే పెద్ద గోల్డ్ షాప్లలోకి వెళ్ళినప్పుడు వాళ్ళకి పెండెంట్స్ చూపించారు అంటే వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేసి మీకు ఇవ్వడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే మనం పెద్ద పెద్ద షాపులలోకి వెళ్ళినప్పుడు చాలా టైం కేటాయిస్తారు కదా, చాలా టైం తీసుకుంటారు వాళ్ళు సెలెక్ట్ మనం సెలెక్ట్ చేసుకోవడానికి కానీ, వాళ్ళు సెలెక్ట్ చేసి ఇవ్వడానికి కానీ, తీసి ఇవ్వడానికి కానీ. ఇంకా బిల్లింగ్ దగ్గరికి వెళ్తే మనం చెప్పని అవసరమే లేదు, వాళ్ళు బిల్ వేసేంత వరకు మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి పిక్స్ మీకు ఏమైనా చూసినప్పుడు నచ్చినటివి స్క్రీన్ షాట్స్ అనేటివి మీ దగ్గర ఉన్నాయనుకోండి, మనం కనీసం అక్కడికి వెళ్ళినప్పుడైనా ఈజీగా తొందరగా మనం సెలెక్ట్ చేసుకున్నామంటే బిల్లింగ్ దగ్గర లేటు కంపల్సరీ అవుతుంది. కాబట్టి తొందరగా మనము ఏదైనా కొనుక్కొని వచ్చేయడానికి ఈజీగా ఉంటుంది. నాకు తెలిసి కస్టమైజేషన్ అయితేనే చాలా బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడ లక్ష్మీదేవి పెండెంట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు పెరిగిన గోల్డ్ రేటును బట్టి మనకి ఈ పెండెంట్స్ అనేవి చాలా సింపుల్గా వచ్చేస్తాయి. కాబట్టి ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఈ శ్రావణ మాసంలో ఇలాంటి పెండెంట్స్ అనేవి పర్చేస్ చేయండి. గోల్డ్ తీసుకున్నట్టు ఉంటుంది, మనకు నచ్చినవి మన దగ్గర ఉన్నట్టు ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా షేర్ చేస్తాను. Bye friends, take care.